మగవారిలో శృంగార కోరికలను పెంచే మ్యాజికల్ కాఫీ. కాఫీ త్రాగ్గానే మగవారిలో అంగస్తంభనను కలిగించే ఒక రకమైన కాఫీ ఉందంటే నమ్ముతారా? కొన్ని కంపెనీలు తాము తయారు చేసే కాఫీలు త్రాగితే మగవారిలో నిద్రాణంగా ఉన్న శృంగార కోరికలు మేల్కొంటాయని చెప్తున్నాయి. అలాంటి కంపెనీలు తయారు చేసే కాఫీల గురించి ఈరోజు ఈ కార్యక్రమాన్ని చూద్దాం. ఒక కప్పు కాఫీతో ఈ మ్యాజిక్ అంటే బంధాల్ని పటిష్టపరిచే మ్యాజిక్ అనమాట. ఎలా సాధ్యమో అసలు దానిలో ఉన్న రహస్యాలంటే చూద్దానండి. ఈ కాఫీని అన్ని సహజమైన మూలికలతో తయారు చేస్తారు. దీనిలో టోంకట్ అలీ, మకా రూట్ మరియు గ్వరానా అనే సహజ సిద్ధ మూలికలుంటాయి. నిజంగా ఈ కాఫీ తాగితే 3 రోజుల పాటు అంగం స్తంభిస్తుందా? తన భర్త 3 రోజుల పాటు శృంగారంలో ఉత్సాహంగా ఉంటాడంటే ఏ భార్యకైనా ఇది ఉత్సాహపరిచే వార్తే. కానీ ఆ కాఫీ త్రాగితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ రావా? కేవలం 3 రోజుల సుఖం కోసం ఆరోగ్యాన్ని పణంగా పెట్టాలా? లాంటివి కూడా మనం ఆలోచించుకోవాలి. ఇంతకీ ఈ కాఫీ తయారు చేసే కంపెనీలు ఏం చెప్తున్నాయంటే, తాము తయారు చేసే ఈ మ్యాజిక్ కాఫీ వల్ల ఉత్సాహం పెరగటమే కాకుండా అలసటని కూడా దూరం చేస్తుందని కాఫీ తయారీ కంపెనీలు పేర్కొంటున్నాయి. మరి పరిశోధకులు ఏమంటున్నారు? ఇలా ఎక్కువ రోజుల పాటు అంగం స్తంభించడం వల్ల ఆరోగ్య సమస్యలు వస్తాయని, ఇది నైక్రోసిస్ మరియు కణాల మృతికి కారణమయ్యి మగతనానికి నష్టం చేకూరుస్తుందని పరిశోధకులు ఆందోళన కూడా చెందుతున్నారు. చివరిగా ఆహారం అలాగే ఔషధ నియంత్రకులు ఏమంటున్నారు? Food and drugs administration FDA ప్రకారం ఈ కాఫీలో Viagra కి బదులుగా వాడే టెస్మిథైల్ కార్బోడినాఫిల్ అనే పదార్థం ఉంటుంది. కానీ ఈ పదార్థం ఉంది అని కాఫీ పొడి ప్యాకేజింగ్ మీద ముద్రించరు. ఈ పదార్థాన్ని సేవించడం అంటే ఆరోగ్యంతో రిస్క్ తీసుకున్నట్టే. అందువల్ల ఇలాంటి కాఫీని ఉపయోగించే ముందు ఎవరైనా సరే కాస్త పరిశోధన చేసి మరీ తీసుకోవాలి. అర్థమైందా అండి? అది మరి సంగతి. ఇలాంటి ఆసక్తికరంగానూ అద్భుతంగానూ ఉండే అంశాలు మా దగ్గర చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీరు తెలుసుకోవాలి, చూడాలి అనుకుంటే సింపుల్గా మీరు చేయాల్సింది ఏంటంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం, దాంతోపాటు మీ సలహాని సూచనని కూడా మాకు అందించడం. అందిస్తారు కదా.